അന്നി കൃഷ്ണു വച്ചാട് ചിന് കൃഷ്ണു വച്ചാട് വന്നെ ചെലി കാടൊച്ച അന്ന വിവാ ചിന്നി വച്ചാട് ചെന്നി കൃഷ്ണു വച്ചാട് വന്നെ ചെലി അന്ന വി వచ్చాడు డుగున దూకినవాడు ఆపల తొలగి వచ్చాడు చల్లని చూపులు చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు చల్లని చూపులు చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చిమికాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా గోకుల మందున గోవిందునితో గోపికనై విహరిస్తాను గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను అన్నా అన్నా విన్నా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు చలికాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా బృందావనిలో నందకిషోరిని చెంతను నాట్యం చేస్తాను బృందావనిలో నందకిషోరిని చెంతను నాట్యం చేస్తాను యమునా తీర విహారములో హాయగ పరవశాను వేగ పరవశమవుతాను అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నె అచలి కాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్